జనవరి 25 నుంచి భారత్ ఇంగ్లాండ్ మధ్య 5 టెస్టుల సిరీస్ జరగబోతుంటే సిరీస్లోని తొలి మ్యాచ్ వచ్చేసి హైదరాబాద్ వేదికగా జరగనుండగా రెండో టెస్ట్ మ్యాచ్ విశాఖపట్నంలో జరగనుంది. అయితే ఇంగ్లాండ్తో టీమిండియా సిరీస్ ప్రారంభం కాకముందే జట్టు స్టార్ ప్లేయర్ అయిన విరాట్ కోహ్లీ ఈ రెండు మ్యాచ్ల నుంచి అయితే వైదొలిగాడు. వ్యక్తిగత కారణాల వల్లనే ఈ సిరీస్లోని మొదటి రెండు మ్యాచ్లకైతే విరాట్ కోహ్లీ దూరం కాబోతుంటే కోహ్లీ స్థానాన్ని ఇంకా భర్తీ చేసేందుకు బీసీసీఐ అయితే ప్లేయర్ని అనౌన్స్ చేయలేదు. అయితే విరాట్ స్థానాన్ని భర్తీ చేసేందుకు ముగ్గురు ఆటగాళ్ళు అయితే ప్రస్తుతం రేసులో ఉన్నారు. ఆ ప్లేయర్స్ ఎవరో చూసినట్టయితే ముందుగా మనకు సర్ఫరాజ్ ఖాన్. ఈ ప్లేయర్ అయితే మనకు ఇటీవల ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్లో వరుసగా 96, 55 రన్స్తో ఆకట్టుకున్నాడు. అదేవిధంగా రంజీ ట్రోఫీలో కూడా అద్భుతమైన ఆట తీరుతో అయితే రాణిస్తున్నాడు. నిలకడగా ఆడుతుండడంతో ఇతను రేస్లో ఉండడంతో పాటు ఇతనితో పాటు రజత్ పాటిదార్, ఇతను కూడా మనకు ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన వార్మప్ మ్యాచ్లో వరుసగా మనకు 2 సెంచరీలు అయితే బాదడం జరిగింది. అదేవిధంగా పేస్తో పాటు స్పిన్ బౌలింగ్ను ధీటుగా ఎదుర్కోవడం రజత్కు ప్లస్ పాయింట్గా మారబోతుంది. ఇంకొక ప్లేయర్ చూసుకున్నట్టయితే పుజారా. సో మనకు ఇటీవల రంజీ ట్రోఫీలో జార్ఖండ్ పైన డబుల్ సెంచరీ సాధించి తానేంటో నిరూపించుకున్నాడు. దేశవాళీ ట్రోఫీలో మంచిగా ఆడుతుండడంతో పుజారా కూడా మళ్ళీ టీమిండియా జట్టులోకి ఎంపిక అవడానికి రేసులోకి అయితే రావడం జరిగింది. ఈ ముగ్గురులో ఎవరిని ఎంపిక చేస్తారని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.